Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే వంటకం chikenfry. ఈ విధంగా మీరు చేసి పెట్టారంటే మీ ఇంట్లో పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ పెట్టి స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ధనియాలు, ఎండుమిర్చి, అలాగే చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ ఇవన్నీ కలిపి ఒక్కసారిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి అన్నీ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కాసిన్ని అంటే ఒక స్పూన్ బియ్యం కూడా వేసి బాగా వేయించుకోవాలి. బియ్యం వేగాయని ఎలా తెలియాలంటే బియ్యం బాగా తెల్లగా బొరుగుల్లాగా ఏగిపోతాయి. అప్పుడు మనం తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, అంటే చిన్నగా కాకుండా మీడియం సైజులో ఎర్రగడ్డ ముక్కలు కట్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చి కూడా రెండు చీలికలు చేసి వాటిని నాలుగు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసి వేయించాలి. ఇప్పుడు మనం ఒక కేజీ చికెన్ తీసుకున్నాం కదా, చూడు ఇప్పుడే కొట్టించిన ఫ్రెష్ చికెన్. మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజులో ముక్కలు చేసుకోవాలి. మనం ముందుగా ఈ ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ నూనెలో వేయించాం కదండి. ఈ కేజీ చికెను దాంట్లో వేసి కొద్దిసేపు కలిపిన తర్వాత అలాగే చిన్న స్పూన్, సగం స్పూన్ పసుపు వేసుకోవాలి. మీ రుచికి సరిపడంత, అంటే నేనైతే ఒక పెద్ద స్పూన్ వేస్తానండి. అలా ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇలా ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ చికెన్లో వాటర్ వస్తుంది కాబట్టి ఇలా కలిపితే వాటర్ అనేది పైకి త్వరగా వస్తుంది. అయితే కలిపిన తర్వాత మూత పెట్టేసి ఇలా దీనిలోకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని, అలాగే పెద్ద సైజ్ ముక్కలను కొబ్బరి చేసుకొని ఆ కొబ్బరి కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా పొడి అవుతుంది. అయితే మనం ముందుగా కలిపి పెట్టిన ఈ స్టవ్ మీద ఉన్న చికెన్ను ఒకసారి మూత తీసి చూస్తే చూసారా నీళ్లు మొత్తం ఎలా ఊరాయో. ఇప్పుడు ఈ నీళ్లు మొత్తం కొద్ది కొద్దిగా ఇనిగిపోయే ముందు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పొడిని ఈ చికెన్లో వేసుకోవాలి.
చికెన్లో వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలపాలి. మరో పది నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేసేయాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ చికెన్లో ఉన్న నీరు మొత్తం ఇనికిపోయి చూసారా నూనె ఎలా పైకి తేలుతుందో. ఇప్పుడు ఈ చికెన్ని మరో రెండు నిమిషాల పాటు బాగా కలపాలి. ఈ ప్రాసెస్ అంతా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేయాలి. చూసారా చికెన్లో ఉన్న నీరు మొత్తం ఇనికిపోయి స్మెల్ చాలా సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా మనము లెమన్ పిండేసుకోవాలి. ఈ chikenfryలో పెరుగు వేసుకోలేదు కాబట్టి లెమన్ పిండుకుంటే ఆ నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం చికెన్ ఉడికిందా లేదా అని చెక్ చేసేద్దాం. చికెన్ చెక్ చేస్తే చాలా సూపర్గా ఉడికింది. ముక్క కూడా మెత్తగా తునిగిపోతుంది. ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇలాంటి స్టేజిలో మనం అడుగు అంటకుండా చూసుకోవాలి. అంటే మంట ఎక్కువ పెట్టి మాడిపోతూ ఉంటుంది. అలా మంట ఎక్కువ పెట్టి మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. కాబట్టి మంట ఎక్కువ పెట్టకుండా ఇప్పుడు సిమ్ములో పెట్టినా పర్లేదు. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే కొత్తిమీర వేయలేదు. మా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.